Hello friends, welcome to S V den Telugu. ఈరోజు అయితే నేను ఎంతో ఫేమ రీసెంట్గా ఫేమస్ అవుతున్న ఉప్పా ట్రీస్ దగ్గరికి రావడం జరిగింది. ఇది పాడేరుకు ఒక థర్టీ కిలోమీటర్స్ లోపున ఉంటుంది, మారుమూల కుగ్రామం. కానీ ఈ వ్యూ అయితే అవసరం అండి. నిజంగా చూసుకున్నట్లయితే ఫారెన్ కంట్రీస్లో ఎటువంటి వ్యూ ఉంటుందో దానికి ఏం మాత్రం తీసిపోకుండా ఈ వ్యూస్ అనేది ఉంది. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కూడా దీని మీద ఫోకస్ చేసింది. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఎటువంటి డెవలప్మెంట్స్ జరగలేదు. ఇంకా రీసెంట్గా మాత్రమే ఇక్కడ వచ్చేసిన అక్కడ ఏర్పాట్లు కానీ ఇక్కడ చుట్టుపక్కల క్లీన్ చేయడం కానీ జరుగుతూ ఉంది. ఇంకా ఇక్కడ ఏరియల్ వ్యూ చూసుకున్నట్లయితే ఆసమ్గా ఉంటుంది. ఇక డ్రోన్ వ్యూ అయితే ఇంకా డ్రోన్ వ్యూ సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అయిందంటే ఈ మొత్తం ఒక సోషల్ మీడియానే ఒక ఊపు ఊపేసింది అనమాట. అంత విధంగా ఇది వైరల్ అయ్యింది. ఇక్కడ ఒక నెక్స్ట్ వచ్చేసి స్థానికులకు చెప్పుతున్న వివరాల ప్రకారం ఇది ఒక ఈ రెండు మాసాలు అంటే ఈ రెండు మంత్స్లో మాత్రమే ఈ యొక్క గ్రీనిష్ నుంచి ఈ లీవ్స్ అనేవి ఈ కలరిష్గా చేంజ్ అవుతాయి అన్నమాట. ఇది ఒక అరుదైన మొక్క అన్నమాట. ఇది ఇది యాక్చువల్గా ఇది దీని యొక్క మన దీని యొక్క నామం సైంటిఫిక్ నామం తీసుకున్నట్లయితే ఈ మన దీన్ని ఉప్ప చెట్టు అని తెలుగులో ఇక్కడ స్థానికంగా పిలుస్తారు. కానీ ఇక్కడ మనం సాంకేతికంగా మనం తీసుకున్నట్లయితే దీన్ని మెసువా ఫెరియా అనే సతత హరిత క్లైమాక్స్ చెట్టు జాతి. మరి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో మన యొక్క తూర్పు కనుమలు అంటే ఈస్టర్న్ ఘాట్స్ అడవుల్లో ఇక్కడ రావడం ఇది అరుదు, ఎందుకంటే జరుగుతాయి. కానీ ముఖ్యంగా జనవరి ఫిబ్రవరిలో ప్రత్యేకంగా ఉంటాయి. పుష్పించేది ఫిబ్రవరి సెప్టెంబర్ మరి సంభవిస్తుంది. అయితే తీవ్రమైన పుష్పించేది ఫిబ్రవరి నుంచి ఏప్రిల్గా పరిమితమై ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ ఈ జాతి పెద్ద సైతమంగా పిలుస్తారు. నెక్స్ట్ వచ్చేసి కులో ఇక్కడ బహిరంగ ఖాళీలు ఉన్నాయి. ఇది ఒకే విస్తారమైన జనాభాను ఏర్పరుస్తుంది కాబట్టి దీన్ని స్థానికంగా ఉప్పా ఫారెస్ట్ అని పిలుస్తారు. మరియు దీన్ని ఆంధ్రప్రదేశ్ తూర్పు కనుమల ఉష్ణమండల ఆకురాల్చే అడవుల్లో అంటే ఇక్కడ ఈ యొక్క ఆకులు రాలుస్తుంది. దీనికి అదేవిధంగా కాండానికి కూడా ఒక ఈ లోపల చూసుకున్నట్లయితే మనం ఈ ట్రీస్ లోపలికి వెళ్తే ఇరవై సంవత్సరాలు అరవై సంవత్సరాల చెట్టు కూడా ఉంది. ఆ చెట్టు అయితే నిజంగా అవసరం అన్నమాట. అదేవిధంగా ఈ ఈ యొక్క ప్లేస్కి సంబంధించి రీసెంట్గా సోషల్ మీడియాలో వస్తున్న ప్రభుత్వ ఈ దృశ్యాలన్నీ కూడా ప్రభుత్వ దృష్టికి వెళ్ళడం జరిగింది. ప్రభుత్వం కూడా దీనిపై దృష్టి సాధించి ఇది అభివృద్ధి చేయాలని తీసి వారి యొక్క నిర్ణయం తీసుకున్నారు. అయితే టూరిజంకి ఏ విధమైన ఇది తీసు ఏ విధమైన చర్యలు తీసుకుంటే ఇది డెవలప్ అవుతుంది, ఏ విధంగా మూవ్ వెళ్తే ఈ దీని యొక్క తదుపరిగా మనం ఈ దీని నుంచి ఆదాయ వనరుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వస్తుంది అనేది మరి టూరిజం శాఖ ఇంకా ఆలోచిస్తుంది. విశాఖపట్నం టూరిజం శాఖ ఈ యొక్క పాడేరు రీజన్ నెక్స్ట్ వచ్చేసి ఈ సి పర్టికులర్గా చెప్పాలంటే ఈ యొక్క మాన్సూన్ సీజన్లో వంజంగి వ్యూ పాయింట్ కానీ, అటు అరకు పాయింట్కి కానీ, అరకు విజిట్ చేయడానికి టూరిస్టుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. సో దానికి కనెక్టివిటీగా దీని ఉప్పా ట్రీస్ని కూడా డెవలప్ చేస్తే బాగుంటుంది అనేది ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ వారి యొక్క స్థానికంగా ఉపాధి కానీ ఏ విధంగానైనా టూరిస్టుల తాకిడి పెరిగితే వారికి కూడా ఉపాధి లభిస్తుందని వారు కోరుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది స్థానికులను కూడా మేము కలవడం జరిగింది. వాళ్ళు ఏం చెప్పారంటే, సో ఇక్కడ మాకు కొంతమంది ఇలా పర్యాటకుల తాకిడి వస్తే మాకు కూడా ఉపాధి వస్తుందని వారు చెప్పారు. అదేవిధంగా ఈ యొక్క చరిత్ర చూసుకున్నట్లయితే మనం పూర్వం ఇక్కడ ఒక బంగారు గరువు అని ప్లేస్ అంటారు. దుర్గం బంగారు చెరువు రెండు గ్రామాలు కలిసి ఉంటాయి. అయితే ఈ దుర్గం బంగారు చెరువు గ్రామాలకి ఆనుకొని ఇది రావడం, ఇది రీసెంట్గా ఇప్పుడు వెలుగులోకి రావడం ఇక్కడ స్థానికులకి ఎంతో స్థానికులకి ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం జరిగింది. ఇప్పుడు మనం డ్రోన్ వ్యూని ఒకసారి చూసేద్దాం. ఒకసారి చూడండి ఎంత గొప్ప.